రియల్ ఎస్టేట్ మీటింగ్ అంట పెట్టి, మీరు కనుక మా ఓట్లు మాకు ఓట్లు అయిపోతే మీ సంగతి చూస్తాము, రేపు మీ అధికారంలో వచ్చేది మేమే అని చెప్పి బెదిరిస్తున్నా అంట. అరే ఉమా, నువ్వు నీ చంద్రబాబు ఓడిపోతున్నాడు, నువ్వు ఓడిపోతున్నావు. ఈ బెదిరింపులు కనుక బెదిరిస్తే మర్యాదగా ఉండదు. అలాగే నిన్న వైశ్యాస్ మీటింగ్ పెట్టాడు. అక్కడ కూడా ఫోన్ చేసి మీరు రాకపోతే బెదిరిస్తాను, బెదిరిస్తూనే <clears throat> మీ అంతు చూస్తాను బెదిరిస్తున్నాడు. కొంతమంది భయపడి మా వాళ్ళు కొంతమంది వెళ్ళడం జరిగింది. వాళ్ళందరూ నాకు ఒకటే చెప్పారు, అన్న మేము మీతో పాటు ఉంటాం, కాకపోతే వీడు పెద్ద గోండా అన్న, వీడికి మేము ఎదురు తిరగలేమన్నా అని. నేను వాళ్ళకి ధైర్యం చెప్తున్నా, ఈరోజు బోండా ఉమా అనే వ్యక్తిని గెలవనివ్వను, ఇక్కడ గెలిచే సమస్య లేదు. ఇటువంటి రౌడీగాడిని, గోండాగాడిని, కబ్జాదారుణ్ణి, ఇటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో గెలవనేను. కేశినేని చిన్ని కాదు కదా, చంద్రబాబు వచ్చినా కానీ బోండా ఉమా ఓటమి తథ్యం గ్యారంటీగా. ఎందుకంటే అధికారంలో